Hello guys, welcome back to another brand new video. ఈ యొక్క జియో అలాగే ఎయిర్టెల్ రీఛార్జ్ ప్లాన్స్ హైక్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇంకా తిక్కలేస్తుంది, ఏ ప్లాన్ ఎక్కించుకోవాలి, ఏ ప్లాన్ ఎక్కించుకుంటే మనం నష్టపోకుండా ఉంటాం అనేది ఈరోజు ఈ యొక్క వీడియోలో అయితే చెప్తాను. బై the way, మీకు డేటా బూస్టర్స్ ఏ ప్లాన్ వేసుకుంటే మంచిది, ఓవరాల్గా నేను at the end of the వీడియోలో ఏ ప్లాన్స్ బెస్ట్ ఉన్నాయి, ఏ plans best value for money ఇస్తున్నాయి, ఏ ప్లాన్స్ తక్కువ ధరకే వస్తున్నాయి, ఇది మనకు మూడు సెక్షన్స్గా నేను డివైడ్ చేస్తున్నాను. ఒకటి వచ్చేసి కేవలం వన్ మంత్ మాత్రమే net daily to daily one month one month వేసుకునే వాళ్ళకు వీళ్ళకు ఏది సెట్ అవుతుంది. ఆ తర్వాత మూడు నెలలకు ఒకసారి వేసుకునే వాళ్ళకు ఏ ప్లాన్ బెస్ట్ బడ్జెట్లో వస్తుంది, తర్వాత సంవత్సరంది వేసుకునే వాళ్ళకు ఏ ప్లాన్ బెస్ట్ తక్కువ ప్రైస్లో వస్తుంది అనేది నేను చివరిలో అయితే చెప్తాను. ముందుగా ఈ యొక్క ప్లాన్స్ హైక్స్ ఏంటి, ఎందుకు పెంచారు అనేది మనం తెలుసుకుందాం. కాకపోతే నేను పెద్దగా స్టోరీ అయితే చెప్పను. ముఖ్యంగా ఈ యొక్క వీడియో ఉద్దేశం ఏమిటంటే మీకు తక్కువ ప్రైస్లోనే బెస్ట్ రీఛార్జ్ ప్లాన్ ఏది అనేది ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం. అది కూడా జియో కస్టమర్స్కి బాగా అయితే గుర్తుంచుకోండి. నా పేరు నాసిర్, మీరు చూస్తున్నారు Telugu tech launch YouTube channel. And without any further ado let's get started. ముందుగా వీళ్ళు రీఛార్జ్ ప్లాన్స్ హైక్ చేయడానికి పెద్దగా రీజన్ ఉందా లేదా అంటే పెద్దగా రీజన్ లేదు, తొక్కలేదు. వీళ్ళు ఇన్ని రోజులు మనకు ఫ్రీగా ఇచ్చి ఇప్పుడు వాళ్ళు దాన్ని బెనిఫిట్ చేసుకోవడానికి అయితే చూస్తున్నారు. ఇది వాళ్ళ యొక్క మెయిన్ రీజన్. ఇంకా రీఛార్జ్ ప్లాన్స్ జోలికి పోతే మనకు తక్కువ అన్నా సరే ఏ ప్లాన్ చూసినా మనకు ఇంచుమించు యాభై రూపాయలు వీళ్ళు ప్రైస్ అనేది పెంచడం అయితే జరిగింది. మీరు ఇంకా ప్లాన్ని బట్టి అది మనకు యాభై రూపాయల నుంచి మూడు వందల దాకా ఈ యొక్క ప్రైస్ అనేది పెంచడం అయితే జరిగింది. సో ముందుగా మనం దీని యొక్క డీటెయిల్స్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్గా నేను బెస్ట్ ప్లాన్స్ గురించి అయితే చెప్తాను అనమాట. అది ముందుగా ఒక నెలకి డైలీ వన్ జీబీ సరిపోతే బాగా ఉంటుందని ఇలాంటి వాళ్ళకు మీకు ఒక ప్లాన్ అయితే ఉంది. Two hundred and nine rupees వేసుకుంటే మీకు ఇరవై రెండు రోజులు ఆఫర్ అయితే వస్తుంది. అలాగే వన్ జీబీ పర్ డే అయితే వస్తుంది. ఇదే ఇంతకుముందు మనకు ఇరవై ఎనిమిది రోజులు అయితే వచ్చిండేది, ఇప్పుడు కేవలం ఇరవై రెండు రోజులు మాత్రమే వస్తుంది. మీరు ఇదే అయితే వేపించుకోవాల్సిందే ఇప్పుడు నెలకి కావాలంటే. ఇదే one point five G B data కావాలంటే two hundred and ninety nine rupees వేసుకుంటే మీకు ఇరవై ఎనిమిది రోజులు అయితే ఉంటుంది, వన్ పాయింట్ ఫైవ్ జీబీ అయితే ఉంటుంది. ఇదే మీకు రెండు నెలలకు కావాలంటే ఐదు వందల డెబ్బై తొమ్మిది వేసుకుంటే యాభై ఆరు రోజులు అయితే ఉంటుంది, వన్ పాయింట్ ఫైవ్ జీబీ వస్తుంది. ఇదే మీకు మూడు నెలలు కావాలంటే ఎనిమిది వందలు ఉంటుంది, ఎనభై నాలుగు రోజులు వస్తుంది, వన్ పాయింట్ ఫైవ్ జీబీ అయితే వస్తుంది. లేదు మీరు ఒకవేళ two G B per day use చేసే వాళ్ళకు మీకు తక్కువ ప్రైస్లో అయితే వస్తుందంటే మూడు వందల నలభై తొమ్మిది వేసుకుంటే ఇరవై ఎనిమిది రోజులు టూ జీబీ డేటా వస్తుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇది మనకు best budget value added offer అనే చెప్పాలి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేసుకుంటే మీకు తొంభై ఎనిమిది రోజులు అయితే ఉంటుంది, డైలీ టూ జీబీ డేటా అయితే వస్తుంది. ఇది ఒక బెస్ట్ ఆప్షన్ కిందికి అయితే వస్తుంది, బాగా గుర్తుంచుకోండి మూడు నెలలు యూస్ చేసే వాళ్ళకు. ఆ తర్వాత two point five G B data కావాలి రోజు అనుకునే వాళ్ళకు మీకు నాలుగు వందలు పెడితే ఇరవై ఎనిమిది రోజులు అయితే ఉంటుంది. ముఖ్యంగా నెలకి యూజ్ చేసే వాళ్ళకు two point five G B daily data అయితే వస్తుంది. లేదు నాకు సంవత్సరానికి కావాలి టూ పాయింట్ ఫైవ్ జీబీ అనుకున్న వాళ్ళకు మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిదికి అయితే వస్తుంది, మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఉంటుంది. అలాగే మీకు two point five G B data అయితే వస్తుందన్నమాట. ఇది కూడా చాలా మంచి ప్లాను, ముఖ్యంగా సంవత్సరానికి రావాలనుకున్న వాళ్ళకు.
అండ్ ఆ తర్వాత మీకు వాల్యూ యాడెడ్ ప్లాన్స్ కూడా ఉన్నాయి, అది కూడా చెప్తాను, ఎవరు అయితే మిస్ కావద్దండి. ఇంకా three G B per day plans విషయానికి వస్తే స్టార్టింగే మీకు ఫోర్ ఫార్టీ నైన్ అయితే ఉంది, ఇరవై ఎనిమిది రోజులు త్రీ జీబీ పర్ డే వస్తుంది. ఇంకో వెయ్యి రెండు వందలు అయితే ఉంది, ఇది మనకు ఎనభై నాలుగు రోజులు అయితే ఉంటుంది. Three G B per day data అయితే వస్తుందన్నమాట. ఇంతకుముందు ఎవరైతే ఆరు వందల అరవై ఆరు ప్లాన్ వేసుకునే వాళ్ళు ఇప్పుడు ఏకంగా వాళ్ళకు ఎనిమిది వందల యాభై తొమ్మిది అయితే అయ్యింది. ఇంచుమించు నూట యాభై రూపాయలు అయితే పెంచేశారు. ఎనభై నాలుగు రోజులు two G B per day plan అయితే వస్తుంది. ఇదొక విషయం అయితే గుర్తుంచుకోండి. అండ్ ఇప్పుడు నేను బెస్ట్ బై ఆప్షన్స్ అయితే చెప్తాను. అంటే అన్లిమిటెడ్ ఫైవ్ జీ ఏ దానికైతే వస్తుందో ఆ యొక్క ఆఫర్స్ విషయానికి వస్తే ముఖ్యంగా మీరు మూడు వందల నలభై తొమ్మిది వేసుకుంటే మీకు ఇరవై ఎనిమిది రోజులు వస్తుంది టూ జీబీ పర్ డే, అలాగే అన్లిమిటెడ్ ఫైవ్ జీ వస్తుంది. ఇప్పుడు చెప్పేవన్నీ అన్లిమిటెడ్ ఫైవ్ జీ కేటగిరీ కిందకి వస్తాయి, మూడే మూడు ప్లాన్స్. తర్వాత మీకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేసుకుంటే తొంభై ఎనిమిది రోజులు అన్లిమిటెడ్ ఫైవ్ జీ, అలాగే టూ జీబీ పర్ డే అయితే వస్తుంది. ఇది మీకు లిటరల్లీ త్రీ మంత్స్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మరొకటి మీకు హై ఎండ్ది అంటే సంవత్సరంది మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది వేసుకుంటే three sixty five days limit అయితే అంటే ఆఫర్ అయితే ఉంటుంది. Two point five G B per day అయితే వస్తుంది. దీనికి కూడా అన్లిమిటెడ్ ఫైవ్ జీ ప్లాన్స్ అయితే ఉంటాయి. ఇంకా మంచి మీకు డేటా బూస్టర్స్ కావాలంటే ఇంతకుముందు మనకు పంతొమ్మిది ఇరవై ఐదు ఇలా ఉండేవి కదా, కాకపోతే ఇప్పుడు పంతొమ్మిది ఇరవై ఐదు ఇలాంటివి అయితే ఏమీ వేసుకోవద్దండి, మీరు నష్టపోతారు. ఏదర్ మీరు అరవై తొమ్మిది అన్నా వేసుకోండి, నూట ముప్పై తొమ్మిది అన్నా వేసుకోండి, ఇది మీకు చాలా బెటర్గా అయితే ఉంటుంది. నూట ముప్పై తొమ్మిది వేసుకుంటే ట్వెల్వ్ జీబీ వస్తుంది, దాంట్లో సగం అరవై తొమ్మిది వేసుకుంటే ఆరు జీబీ డేటా అయితే ఉంటుంది. దీని యొక్క లిమిటెడ్ మీరు ఏదైతే ప్లాన్ వేసుకుంటారో ఆ యొక్క ప్లాన్ యాక్టివ్ ప్లాన్ లిమిట్ అయితే ఉంటుంది. ఇంకా చివరి ఆఖరికి మనకు బెస్ట్ వాల్యూ యాడెడ్ అయితే మాట్లాడుకుందాం. ఇంతకుముందు మూడు వందల తొంభై ఐదు వేసుకుంటే మనకు ఎనభై ఆరు రోజులు అయితే వచ్చిండేది కదా, ఇప్పుడు ఆ యొక్క ప్లాన్ మీకు నాలుగు వందల డెబ్బై తొమ్మిది అయితే ఉంది. సేమ్ ఎనభై నాలుగు రోజులు సిక్స్ జీబీ డేటా అయితే ఉంటుందన్నమాట. అంటే లిటరల్లీ మనకు ఎనభై రూపాయలు అయితే పెంచేశారు. ఆ తర్వాత మీకు కేవలం నెలకే సరిపోతుంది, నాకు పెద్దగా ఇంటర్నెట్ అవసరం లేదు అనుకునే వాళ్ళకు నూట ఎనభై తొమ్మిది వేసుకుంటే ఇరవై ఎనిమిది రోజులు అయితే ఉంటుంది, కేవలం టూ జీబీ మాత్రమే వస్తుంది డేటా. లేదు నాకు సంవత్సరం పొడుగు కావాలి, కాకపోతే ఇంటర్నెట్ మరీ అంతగా అవసరం లేదు, బెస్ట్ వాల్యూ యాడెడ్ అంటే మరొకటి మనకు ఇంతకుముందు పదిహేను వందల తొంభై తొమ్మిది ఉండేది, ఇప్పుడు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అయితే ఉంది, మూడు వేల మూడు వందలు అయితే పెంచేశారు. ఇది మీకు సంవత్సరం కూడా కాదు, సంవత్సరం కంటే తక్కువే, మూడు వందల ముప్పై ఆరు రోజులు అయితే ఉంటుంది. Twenty four G B at a time అయితే ఇస్తారనమాట ఇవి. సో నాకు నచ్చిన ప్లాన్స్ విషయానికి వస్తే ఇప్పుడు నేను చెప్పాను కదా ఇంతకుముందు మీకు మూడు వందల నలభై తొమ్మిది ఇరవై, ఇది మీకు ఇరవై ఎనిమిది రోజులు అన్లిమిటెడ్ ఫైవ్ జీ అయితే ఉంటుంది, డైలీ టూ జీబీ డేటా. మరొకటి నాకు నచ్చింది తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఇది తొంభై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ అయితే ఉంటుంది, unlimited five G plan, two G B per day అయితే వస్తుంది త్రీ మంత్స్. అండ్ మరొకటి నాకు నచ్చిన అన్లిమిటెడ్ ఫైవ్ జీ ప్లాను మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, ఇది మనకు మూడు వేల మూడు రోజుల సారీ మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఉంటుంది, two point five G B data అయితే వస్తుంది. ఇది అన్లిమిటెడ్. ఇంకా మీకు బెస్ట్ వాల్యూ యాడెడ్వి కావాలంటే మీరు ఖచ్చితంగా పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అయితే వేసుకోవాల్సిందే, అది మాత్రమే మీకు సంవత్సరం అయితే వస్తుంది. ఇది కాదు ఈ మూడు నెలలు కావాలంటే నాలుగు వందల డెబ్బై తొమ్మిది అయితే వేసుకోవాల్సిందే. ఇంకా వేరే ఆప్షన్స్ అయితే లేవు. నేను చాలా రీసెర్చ్ చేసిన తర్వాత ఈ యొక్క వీడియో అయితే చేస్తాను. ఇంకా దీనికి మించిన బెస్ట్ వాల్యూ ఆఫర్స్ అక్కడ వేరేవి ఏవి అయితే లేదు. ఒకవేళ మ్యాక్సిమం మీరు అమెజాన్ యూపీఐ నుంచి అయితే ఈ యొక్క ఆఫర్ బిల్లింగ్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో that మీకు లిటిల్ బిట్ క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది యొక్క జియో ప్లాన్స్ గురించి నాకు నచ్చిన ప్లాన్స్, ఎవరు నష్టపోకుండా ఉండే ప్లాన్స్. మీకు ఇంకా ఏమైనా ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thanks for watching.